కాలగల్లా?
ఏం కాలగలలేదు, వేసుకుందాం దెబ్బ.
నన్నే చూస్తే కోరికలన్నీ అవుతాయి గుర్రాలు.
పట్టుకుంటే పైరు అవుతుందా? పైరు అవుతే వేసేయి.
చక్కెరగిల్లు అయితే
సన్నజాజి పక్క మీద సంకురాత్రి.
నాతోటి వస్తావా?
వస్తాను, తీసుకెళ్ళవా?
ఏడికి వస్తావు?
వస్తాను.
ఏడికి?
నువ్వు ఎక్కడికి వెళ్ళినా
అరగంట నువ్వు కట్టాక జంపోచలాగే.
నువ్వే చేస్తే నువ్వేమైనా చేయాలి కానీ నేనేం చేసేస్తాను?
చెప్పు, పిలిచినావు కదా.
కంగారు పడిపోకూడదు.
చెప్పు.
ఏ వేసుకుందాం పక్క పోయి.
అట్లా కాదు, నీ ఏజ్ ఎక్కడా, నా ఏజ్ ఎక్కడా?
ఏజ్ గొడవ ఉందమ్మా, ఏజ్ ఏముంది?
రాత్రైన నాకు ఓకే, పగలైన నాకు ఓకే.
ఎక్కడికి వెళ్తున్నామంటే పోనీ సినిమాకి వెళ్తే కూడా వద్దామని చూస్తున్నాను. బాగున్నావుగా, ఇటురా.
నన్ను ఎట్టాగా పిలిచినా
దా, ఆంటీలతోనే అలవాటు చేసుకోవాలి, ఇటురా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బాబు హలో, నిన్నే బాబు, ఇటు రండి. అయ్యో పిలుస్తున్నాను కదా మిమ్మల్ని, ఇక్కడ నుంచోండి, ఇటు రండి, ఇలా నుంచోండి బాబు.
ఏంటి చెప్పు,
అయ్యో నుంచోండి, ఇలాగా ఇలా పక్కకి రండి. ఎక్కడికి వెళ్తున్నారు? ఇటు రండి, నుంచోండి. ఎక్కడికి వెళ్తున్నారు
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
విషయం చెప్పు.
చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నీకెందుకు, నేను ఎక్కడికి వెళ్తా కానీ చెప్పు.
అయ్యో అడిగాను, పిలిచి అడుగుతున్నాను. అలాగే
పిలిచావు కదా, చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నారు అది చెప్పండి.
నీకెందుకు ఎక్కడికి వెళ్తా కానీ చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి.
సరే వస్తాను.
వస్తాను, చెప్పండి ఎక్కడికి వెళ్తున్నారు.
నువ్వడిగితే ఏదైనా కాదంటానా? జిల్ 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 జిగేలు రాజా.
విషయం చెప్పు, నీ విషయం చెప్పు ఫస్ట్ చెప్పు.
నా విషయం చెప్తాను, మీరు చెప్పండి ఎక్కడికి వెళ్తున్నారో, ఏ పని మీద వెళ్తున్నారో తెలుసుకుంటేనే కదా నాకు చెప్తాను.
మాకు పర్సనల్ 1,90,000 అంటే నీకెందుకు చెప్పాలి కానీ చెప్పు.
అదే చెప్పు బాబు, చెప్తే కదా తెలుస్తుంది.
విషయం చెప్పమ్మా, విషయం చెప్పు.
నా విషయం చెప్తాను, ఏదో అడుగుతాను, అడగాలని పిలిచాను.
ఏం కావాలి నీకు చెప్పు. చెప్పు మరి, పిలిచావు కదా, పోతున్నావు, పిలిచిన చెప్పు.
నువ్వు చెప్పు, ఏం చేస్తావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఆ పని ఏదో చెప్పు, అప్పుడు చెప్తాను. నీ పని అర్జెంటేమో, అది ఏం పనో చెప్పు నాయన, చెప్పు.
నాకేదో పని ఉంది వెళ్తున్నా కానీ చెప్పు.
ఏం కాదు
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
చెప్పు, విషయం చెప్పమ్మా.
చెప్పు. బెదిరిపోతున్నావు కుర్రోడివి, బెదరడం ఎందుకు చెప్పు.
అరే
ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పు. అరే ఏం కావాలి చెప్పు, అది చెప్పు.
నేను వద్దామని నీతో.
నాతోటా?
ఎక్కడికి వెళ్తున్నావు చెప్తే నేను వద్దామని.
నాతోటి వస్తావా? ఏడికి వస్తావు?
వస్తాను, తీసుకెళ్ళవా? వస్తాను.
ఏడికి?
నువ్వు ఎక్కడికి వెళ్ళినా,
అరగంట నువ్వు కట్టాక జంపోచలాగే.
నువ్వు ఎక్కడికి వెళ్ళినాని?
తిక్కా నీకేమన్నా?
అయ్యా అయ్యా ఇటు రా బాబు, పక్కకి నుంచోవయ్యా నాయన.
చెప్పు.
అంతా ఇదైపోతున్నావు కుర్రోడు, జడిసిపోతున్నావు, ఎప్పుడు ఏమీ ఎరగనోళ్ళలాగా తెలీదా?
అరే
పెళ్ళయిందా? గోల్డ్ పెన్ ఉందా లేదా? అయ్యా బెదిరిపోతున్నావు, రా ఇటు, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచో.
విషయం చెప్పకుండా రాయిందమ్మా.
మా ఇక్కడ నుంచో.
ఎవరు నువ్వు ఇంతకీ?
బాగుంది కళ్ళజోడు, మంచి ఇది.
చెప్పు చెప్పు.
జాబు పెద్ద జాబ్ ఎలా ఉంది? బాగున్నావు కుర్రోడు, మంచి హ్యాండ్సప్గా ఉన్నావు. జీన్స్ ఆ బూటు, అబ్బో సాఫ్ట్వేర్ కన్నా ఇదిగా ఉన్నావు, చాలా బాగున్నావు.
చెప్పు, ఏం కావాలి అది చెప్పు.
ఆకలేస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా.
ఇటు నుంచో. ఏం పని మీద వెళ్తున్నావు?
చెప్పమ్మా, ఏం కావాలి చెప్పు.
నీది ఏమంటే నేను వద్దాం తీసుకెళ్తావు అని. అల్లిపోకు, నేనేమి చేసేయను ఇక్కడ పట్టుకొని.
నాకు పని ఉంది, అర్జెంట్ పని ఉంది, చెప్పు.
నేనేం చేసేస్తానా? నువ్వే చేస్తే నువ్వేమన్నా చేయాలి కానీ నేనేం చేసేస్తాను?
చెప్పు, పిలిచినావు కదా. పిలిచినావు కదా.
పిలిచాను, అదే ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో తెలుసుకుందాం.
నీకేం పని లేనట్టుంది.
అయ్యో అయ్యో ఇలా నుంచోండి, వెళ్ళిపోకండి.
చెప్పు మరి.
పని లేకపోతే పిలిచాను కదా వెళ్ళిపోవాలా?
పిలిచినావు కదా, ఏం చెప్పు అంటున్నా.
చెప్తాను, ఏం పనో. కంగారు పడిపోతే ఎలాగా?
చెప్పు చెప్పు.
కంగారు పడిపోకూడదు.
చెప్పు.
ఏ వేసుకుందాం పక్క పోయి.
ఆ?
నీకు ఉందా అలవాటు? ఉందా నీకు అలవాటు ఉందా?
ఏమో అయితే
అయ్యో నవ్వుతావు ఎందుకు? ఏ వేసుకోవా?
నేను ఆ టైప్ కాదు.
ఏ టైప్ అయినా పర్లేదు, నేను వేసేస్తాను కానీ వెయ్యపోను ఇట్రా.
అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే.
సూపరు బ్రహ్మాండం. నా అయ్యా
అగో అగో ఆయన అగో అగో ఆంచిపోతున్నాడు ఆయన వీళ్ళు.
వాళ్ళు ఎందుకు? వాళ్ళు వద్దు, నువ్వు బాగున్నావు అందుకే నేను వేసేస్తాను. మరి నువ్వు ఎలాగా వేయలేను అంటున్నావు కదా, నువ్వు సిగ్గుపడిపోతున్నావు కుర్రోడు, మెలుకులు తిరిగిపోతావు ఎందుకు?
నాయన
రా వేసేస్తా అయిపోద్దావు పని.
ఏం చేస్తావు?
అలా పోదాం రా, నువ్వు వేయపోతే నేనే మరి ఏం చేస్తాను? నువ్వు భయపడిపోతున్నావు కదా.
ఏ
ఏ ఎరగనోళ్ళగా కుర్రోడు.
ఏమేస్తావు?
ఏమేస్తావా? చూపిస్తాను, ఏమేస్తాను రా. మరేంటి నువ్వు వెళ్ళిపోతున్నావు, నువ్వు మాట్లాడినంటున్నావు. మరి నేనన్నా ముందుకు రావాలి కదా నేను పిలుచుకున్నందుకు. ఏం కావాలో ఏం కావాలంటున్నావు, మరి ఏం కావాలని నువ్వేదైనా చేస్తానన్నావు కానీ నీకేం కావాలా, నువ్వేం చేయాలంటే?
కాదు, అట్లా కాదు. నీ ఏజ్ ఎక్కడా, నా ఏజ్ ఎక్కడా?
ఏజ్ కూడా ఉందమ్మా, ఏజ్ ఏముంది?
రాత్రైన నాకు ఓకే, పగలైన నాకు ఓకే.
నన్ను ఏం చేస్తాను అంటున్నా.
20ఏగా, ఏ 20 18. ఇప్పుడు ఏం పోయింది? ఏజ్తో సంబంధం ఏముంది? వేసుకోవడంలో ఉంటుంది, మన కోరికల్లో ఉంటుంది, కానీ ఏజ్తో సంబంధం ఏముంది చెప్పు? వేసి పడేసి దానికి.
రారో ఎర్రారో రొమాన్స్ లోని తిట్ట, కన్నే కొట్టిందే నా రంగుల దుప్పట్ట.
రా నువ్వు ఎత్తుకు కుర్రోడు, తెగ నవ్వేస్తున్నావు. ఇట్రా, ఏ పక్కకి రా, కారు తాళం ఉంది ఇస్తాను, డోర్ తీ. కుర్రోడు చూస్తే మంచి రసగుల్లాగా అంటున్నావు.
ఏం చేస్తావా?
అంత బాగున్నావు మరి వేయలేవా?
ఏం చేస్తావా?
నువ్వు వేయకపోతే మరి నేనేం చేయను, నేనే వేసేసుకోవాలి మరి.
అమ్మ
నీకేం కావాలి ఏం కావాలంటే, నీకేమన్నా కావాలేమో నేను పిలిస్తే నీకేం కావాలో నువ్వు అడుగుతున్నావు.
నాతో కాదులే, నాకేమొద్దు కానీ చెప్పు చెప్పు.
చెప్పు మరి, నువ్వే చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావంటే పోనీ సినిమాకి వెళ్తే కూడా వద్దామని చూస్తున్నాను. బాగున్నావుగా ఇటురా.
ఇంకెలారా? అయ్యో అక్కడేముంది, కారు వస్తుంది, ఇలారా గుద్దుకుంటూ పోతారు.
చెప్పు చెప్పు.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ముట్టుకోకు, చెప్పు.
ముట్టుకుంటే ఏమైందిలే బాబు, ముట్టుకుంటే ఓ సెక్స్, ముట్టుకుంటే సెక్స్ ముంచుకొస్తుంది.
నువ్వెవరు నాకు తెలియదు, రా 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 రా.
ఇట్రా ఇట్రా కుర్రాడు, చెయ్యి ఎత్తే ఫైర్ అయిపోవాలా, అలా ఉండాలి.
చెప్పు చెప్పు. పట్టుకోకు పట్టుకోకు.
కానీ బెదిరిపోతున్నావు ఎందుకు?
చెప్పు చెప్పు.
బెదరకూడదు. ఇట్రా, నీకు భయపడకంటే నేను చూసుకుంటాను కదా, నీకు భయం ఎందుకురా?
చెప్పమ్మా, ఏం కావాలి చెప్పు.
అది ఎక్కడికి వెళ్తున్నావో సినిమాకి నేను తేడాగా లేను, చూడటానికి ఇలా ఉంటాను, చేసి చూస్తే తెలుస్తుంది
నువ్వు మొత్తం తేడాగా ఉన్నావు కదా. ఆ, ఆ. ఏం చేస్తావు?
ఎలాగుంటానో. ఇట్రా ఇట్రా. ఎన్ని రౌండ్లు వేయగలదు?
ఏ రౌండ్?
ఏమన్నా ఉందా గిటార్ అలవాటు?
లేదు లేదు, అంత మంచి అలవాట్లు మాకు లేవు.
వేసా ఎవరినన్నా ముందు? వేయలేదా? లేవా? మరి నేర్చుకో, నేర్చుకోకపోతే రసగుడు ఎలాగవుతావు?
పోయి పోయి నీతోటే నేర్చుకోవాలి.
నేర్చుకోవాలిగా. నాలుగు వేస్తావా రోజుని?
<laughs> పోయి పోయి నీతోటి నేర్చుకోవాలి ఇక.
పగల రాత్రులు కూడా వాయించేలాగా అంటున్నావు చూస్తుంటేని, నీకేం చేత కాదంటున్నావేటి?
ఆ?
నేను నేర్పుతాను రా.
ఏంది ఏంది?
ఇట్రా ఇట్రా ఇట్రా, పక్కకి రా, ఇట్రా ఇట్రావయ్యా నాయనా, ఇట్రా, బెదిరిపోకు, కమా ఇట్రా,
చెప్పు చెప్పు
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
దగ్గరికి రా బాబు, రా కొంచెం ఇట్రా ఇట్రా, పోనీ నా మీదకి వద్దు, ఇట్రా, అక్కడికి రా.
చెప్పు చెప్పు చెప్పమ్మా, ఏం కావాలి చెప్పు. చెప్పు.
దా ఒక అగ్గి.
పట్టుకోకు,
ఏ పట్టుకుంటే ఏమైనా ఫైర్ అయిపోద్దా?
చక్కెర గిల్లు అవుతుంది నాకు. చక్కెర గిల్లు అవుతుంది, చక్కెర గిల్లు అవుతుంది.
పట్టుకుంటే ఫైర్ అవుతుందా? ఫైర్ అవుతే వేసేయి.
సన్నజాజి పక్క మీద సంకురాత్రి.
పోనీ ఓకే అంటున్నాను కదా, పని కాదంటేని నువ్వు ఆఫ్ చేసుకోవడానికి.
నాతో కాదులే, నాతో కాదు.
నువ్వు ఆఫ్ చేసుకోవడం ఎందుకు? ఫైర్ అవుతే పక్క పోయి ఓ దెబ్బ వేసుకుందాం రా.
చెప్పు చెప్పు చెప్పు.
అయ్యా రా వేసుకుందాం.
అరే
పోరాడు వెళ్ళిపోదాం ఇక్కడ రా.
తిక్కలేతుంది.
అయ్యా రా ఇలా రా, వెళ్ళిపోకు. ఒక్క అగ్గి రా, ఒక ముద్ద, బెదిరిపోకు ఇట్రా.
అగ్గిలే గిగ్లే. చెప్పు చెప్పు చెప్పు
అలా అల్లిపోతుంటే ఏం చేయను నేను? దగ్గరికి వస్తేనే కదా ఏమన్నా చేసేది.
చెప్పు. ఏం కావాలా చెప్పు నాకు.
ఏం కావాలంటావు? ఇట్రా పక్కకి రా, రా కమ్మా ఒకసారి ఇట్రా, ఇంకా దగ్గర నేనేం చేయను, ఒప్పుకుందే ఏం చేస్తాను?
చెప్పు చెప్పు. ఏం కావాలా చెప్పు.
నేను ఒప్పుకోవాలి కానీ నువ్వు బెదిరిపోతున్నావు కుర్రోడివి.
చెప్పు
ఇట్రా ఒకసారి అగ్గి, ఒక అగ్గిలో పెట్టుకు, అగ్గి పట్టుకున్నావంటే ఆటోమేటిక్గా అదే వచ్చేద్ది. నువ్వే ఓ గిటార్ కావాలని ఎగురుతావు పైకి కిందకని.
చెప్పు చెప్పు చెప్పు.
దా, ఇంత అవకాశం ఇస్తుంటే ఉపయోగించుకోలేకపోతున్నావు, ఇంకేంటి కుర్రోడివి.
అరే
దా, చూడడానికి హ్యాండ్స్ ఉంటే సరిపోద్దా? వేయడానికి కూడా ముందుకు రావాలి కదా. దా, ఆంటీలతోనే అలవాటు చేసుకోవాలా. ఇట్రా
ఏమిటండి మీరు మాట్లాడేది?
పార్క్ వెళ్దామా? దేనికి రాకపోతే పిలిస్తే ఎందుకు వచ్చాగో మరి? అందంగా గ్లామర్గా ఉంటే సరిపోద్దా? మరి పార్క్ కన్నా వెళ్ళాలా, సినిమా కన్నా వెళ్ళాలా, ఎక్కడికన్నా వెళ్ళాలా?
నీతోటా?
ఇంకెక్కడికన్నా వెళ్ళాలి. నాతోనా అంటే మరి నాతో అలవాటు పడితేనేగా వేరే వాళ్ళతో వెళ్ళగలదు.
రారా సరసకు
దా, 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 ఇటురా. అయ్యో బెదిరిపోక నాయనా, ఇక్కడ ఉండు.
చెప్పమ్మా, ఏం కావాలి చెప్పు.
అల్లిపోతే ఎలాగా? అల్లిపోకూడదు.
చెప్పు చెప్పు.
నుంచో, ఏదో మాట్లాడుతున్నాను కదా పిలిచి.
చెప్పు.
ఏదో ఆడది పిలిచింది, ఏం చెప్తుందా నేను మాట్లాడాలి కదా.
చెప్పు చెప్పు.
బెదిరిపోతున్నావు, అటు పోతావు ఇటు పోతావు, మెలికలు తిరిగేస్తున్నావు, సిగ్గుపడిపోతున్నావు, సకిలి గింతలు అంటావు. ఏంటి సకిలి గింతలు వస్తే నీకు తర్వాత అన్నా రాదా? పెళ్లి చేసుకోవా తర్వాత?
చెప్పు చెప్పు.
మరి అప్పుడన్నా సకిలి గింతలు పోగొట్టుకోవాలి కదా పెళ్ళి అవతలోకి. కూర్చోరా ఇక్కడ రా, పక్క కారు వస్తుంది, ఇలా నుంచో, ఇలా నుంచో. ఎంత చాటేసావు, బాగుంది చక్కగా, కోటు బూటు ఐవిలుసు కళ్ళజోడు. ఓ అబ్బా ఇంత అందగాడు, మరి ఎలా వదలాలా నేను? చెప్పు అదే చెప్పాలి కదా నువ్వు.
చెప్పు చెప్పు.
అలా ఇంత ఓపెనింగ్గా నేను మాట్లాడుతుంటే బెదిరిపోతుంటే నేనేం మాట్లాడగలను?
ఏం చెప్పాలా? నువ్వు మొత్తం తేడా మాట్లాడు.
తేడా ఏమీ లేదు, ఇదో తేడా ఏముంది?
కాలుగల
ఆడ మగ చేసుకుంటేదేగా.
కాలుగలవా నువ్వు? కాలుగల
ఏమి కాదు, దా.
కాలుగల.
ఏం కాలగలలేదు, వేసుకుందాం దెబ్బ.
నన్నే చూస్తే కోరికలన్నీ అవుతాయి గుర్రాలు.